నమస్తే, welcome to R N T V. Sir, మరి నాకు ఒక డౌట్ వచ్చింది సార్. మనం సాధారణంగా బయట కొంచెం గోల్డ్ వేసుకొని వెళ్తేనే దొంగలు అనేవి వెంట పెడతారు కదా, మరి మీరు ఇంత ఇంత గోల్డ్ వేసుకొని వెళ్తారు కదా, ఎవరు దొంగతనం చేయరు?
మేమే పెద్ద రౌడీలు, మా మా జోలు ఎవరు వస్తారు? పేరింటే చాలు, వంద మంది ఉండని.
బట్ కరెక్టే అలా. సారీ, రిపీట్.
ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణలో రెండు రాష్ట్రాలలో ప్రాబ్లం ఉంటే నా దగ్గరికి వస్తారు, మా దగ్గరకు ఎవరు వస్తారు?
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా సార్ట్ అవుట్ అవుతుందా సార్?
అంత ధైర్యం ఉండదు. అన్నిటికీ వస్తారు. ఏదైనా ల్యాండ్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా కొట్లాడుకున్నా, ఏదైనా పైసలు తీసుకొని ఇవ్వకపోవడము, అట్లా అన్నీ చాలా వస్తాయి.
హ్మ్. దానికి ఏమన్నా పేమెంట్ తీసుకుంటారా సార్ మీరు?
కొంత మా అంటే మనుషులను బట్టి తీసుకుంటాం. కొద్దిగా గరీబోళ్ళు ఉంటే దాన్ని తీసుకోను.
హ్మ్.
అట్లా కొద్దిగా మంచిగా రిచ్ మన డాక్టరు కొద్దిగా ప్రాబ్లం వచ్చిండు, ఇట్లనే కొన్ని వాళ్ళు తీసుకోరు, యాభై అరవై లక్షలు తీసుకు ఇస్తలేరు.
హ్మ్. హ్మ్.
తిరిగి తిరిగి హైదరాబాద్ తెలంగాణ అంతా తిరిగితే ఎక్కడ పోయినా నా పేరే చెప్తారు.
ఓకే.
వచ్చి నేను ఖాళీ
ఒక తెలంగాణ హైదరాబాద్లోనే కాకుండా లైక్ ఏపీలో కూడా నడుస్తుందంట.
గోల్డ్ మ్యాన్ శ్రవణ్ తెలుసు కదా, మా నాయబడి ఉంటాడు.
యా సార్.
ఇక డాక్టర్ అంటే ఆయన ఆయన ద్వారా ఇక వచ్చింది ఆ కేసు. అట్లా వచ్చి డీలింగ్ చేస్తున్నాం. అట్లా కొన్ని కేసులు వస్తుంటాయి. అంబర్పేట శంకర్ అన్న పంపిస్తాడు, అట్లా కేసులు కొన్ని వస్తే చేపిస్తుంటాం.
ఓకే. ఈ దందా చేసేటప్పుడు ఎక్కడ రిస్క్ అనేది ఏమి అనిపించలేదా సార్? లైక్ ల్యాండ్ అన్నారు కదా సార్, ఇప్పుడు ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్న తర్వాత ఇట్లా అవుతాయి అని చెప్పేసి నాకన్నా.
అంటే రిచ్గా తెలంగాణలో మొత్తం చేసేది నేనే బాగా.
హ్మ్.
ఎవరు లీగల్గా మొత్తం కేసెస్ చాలా ఎంత ఎంత ఎవరు చేయని కేసులు నేను చేస్తాను.
ఎవరు చేయని కేసెస్ కూడా మీరు లైక్ పొలిటికల్ పరంగా కూడా చేస్తారా సార్?
తెలంగాణలో ఎవరు చేయనివి నేను చేస్తాను. అందుకే కేసులు అన్నీ వస్తాయి నా దగ్గర.
పొలిటికల్ పరంగా కూడా చేస్తారా సార్?
పొలిటికల్గా ఏం పొలిటికల్గా చాలా వస్తాయి. పొలిటికల్గా ఏమైనా ల్యాండ్లు కొన్నా ఏదైనా ప్రాబ్లం ఉంటే వస్తారు, సినీ ఫీల్డ్లో వస్తారు, అందరు వస్తారు.
ఆ! ఓకే.
వస్తే కంపల్సరీ. అంటే అది ఏంటంటే లీగల్గా మినిస్టర్ ద్వారా అట్లా చేపించి లీగల్గా చేపి సిపి లెవెల్ అట్లా చేపిస్తాను ఏమన్నా ఉంటే కొన్ని కేసెస్ లీగల్గా, అంతా లీగల్గా చేపిస్తా, అదేముండదు ఏం చేయాలి లీగల్గానే.
హ్మ్. ఇంతవరకు పెద్ద వాళ్ళకే ఇల్లీగల్‌గా కాదు. సో, అన్నీ లీగల్‌గానే చేపిస్తారు. బట్ అంటే లీగల్‌గానే ఇంతవరకు మీరు చేసిన, I mean అందరికి హెల్ప్ చేశాను అని చెప్పారు కాబట్టి, సో, మీరు చేసిన వాటిల్లో పొలిటికల్ లీడర్స్ కానీ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్? నేను వీళ్ళకి హెల్ప్ చేశాను అని చెప్పడానికి. సో, వాళ్ళకి ఈ ప్రాబ్లమ్ ఉంటే సో, ఆ ప్రాబ్లమ్ నుంచి లీగల్‌గా వాళ్ళని బయటికి తీసుకొచ్చాను అని చెప్పేవాళ్ళు ఎవరైనా లైక్?
అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు చెప్తున్నా కదా, చాలామందివి తెలంగాణలో రెండు రా మనం ఎక్కువ డీలింగ్ అంటే మనమే చేస్తాం ఎక్కువ లిటిగేషన్.
హ్మ్.
చాలా ప్రాబ్లం, ఎవరు చేయని పని మన దగ్గరకు వచ్చినాక జరిగినాయి చాలామంది.
హ్మ్. హ్మ్.
కొన్ని అన్నీ జరగాలని లేదు, కొన్ని జరగకపోవచ్చు, కొన్ని జరగవచ్చు.
హ్మ్. అంటే అక్కడ ఉన్న టీమ్ గురించి ఏం చెప్తారు సార్? ముంబైలో ఉన్న టీమ్?
అక్కడంతా అభిమానం. నేనంటే బాగా పోతే బాంబే, పూణే,
హ్మ్.
మహారాష్ట్ర అవన్నీ అక్కడ ఏరియాలో బాంబే వరకు బాగా welcome చేస్తాను విపరీతంగా.
హ్మ్.
లక్షల మంది పబ్లిక్ నేను పోతుంటే పూలతో సాగరం పంపించడము, అంత లైక్ చేస్తారు నన్ను అక్కడ, బాగా పిలిపిస్తారు.
అక్కడ ఏంటి సార్? ఓహ్!
మళ్ళీ కేరళ అట్లా, మా బాంబే, ఇక్కడ ఢిల్లీ, ఇవన్నీ అన్ని రాష్ట్రాలల్లో బాగా పేరు బాగా పోయింది.
ఆ! ఢిల్లీ. ఓకే.
ఆ!
కలవనీకి వస్తే కూడా వచ్చి కలిసిపోతుంటారు అందరు చాలామంది.
హ్మ్. ఓకే.
జెంట్సే కాదు, లేడీస్ బీ చేస్తారు.
ఓహ్!
లేడీస్ బీ చాలామంది విపరీతంగా అభిమానులు.
హ్మ్. హ్మ్. సార్, నేను ఒక ఇంటర్వ్యూలో మీ మీ ఇంటర్వ్యూ నేను చూసాను. అందులో ఏంటంటే నేను గోల్డ్ వేసుకోవడం కేటీఆర్ గారికి ఇష్టం ఉండదు అనేసని చెప్పారు మీరు.
అవును,
ఎందుకని?
కేటీఆర్ అది ఓరోరు కదా, అందుకే ఓడిపోయాడు కదా కేటీఆర్.
<laughs> సార్?
జర మనిషి కుళ్ళుదనం ఎక్కువ.
కేసీ ఏ
నేను గోల్డ్ వేసుకొని పోయినా అనుకో, కేటీఆర్ని ఎవరు గుర్తుపడ్డారు ఆడ?
ఓకే.
పబ్లిక్ అంతా నా ఎంబడి పడ్డారు ఆ రోజు.
హ్మ్.
ఒక మీటింగ్లో, పెద్ద మీటింగ్లో విపరీతంగా జనాలు మొత్తం చుట్టుకుర్రు వచ్చి.
ఓకే. ఆ!
నేను పోగానే టీఆర్ఎస్లో ఎట్లుంటే చిన్న టూ థౌజండ్ వన్ నుంచే టీఆర్ఎస్లో ఉన్నాను నేను.
ఆ! అవును. ఇప్పుడు కూడా టీఆర్ఎస్‌లోనే ఉన్నారా సార్?
విపరీతంగా జనం అంటే టీఆర్ఎస్లో
ఆ!
RNtv అందరు చూసి అభిమానించారు.
<chuckles>